నమస్తే, నేను రేష్మాని. ఈరోజు గవ్వలు చేస్తున్నాను. గవ్వలు ఏముందిలే కొత్తగా అనుకుంటారేమో. మనం మైదాపిండితో, గోధుమతో, బెల్లంతో అయినా చక్కెరతో అయినా గవ్వలు చేసుకుంటాం కాబట్టి ఈరోజు హెల్తీగా రాగి గవ్వలు చేస్తున్నాను. దీనికి ఒక కప్పు గోధుమ పిండి సమానంగా, అలాగే రాగి పిండి కూడా కావాలి. హెల్తీకి చాలా మంచిది రాగి. పిల్లలు అలాగే జావా, రాగితో లడ్డు చేసి తినరు కొంతమంది. ఇలా చేసి పెడితే తింటారు. పిల్లలు అనే కాదు, పెద్దలు ఎవరైనా తినవచ్చు. సమానంగా తీసుకోవాలి. ఎంత కప్పు గోధుమ పిండి అంత కప్పు రాగి పిండి. దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే వాము, నువ్వులు. అలాగే కొంచెం వేడి వేడి నూనె. నూనె కాలుతుంది ఫ్రెండ్స్, కొంచెం చూసి కలుపుకోండి. చాలామంది చూస్తుంటారు రాగి లడ్డు, రాగి జావా, రాగితో ఎన్నో రకాల రెసిపీలు చూపిస్తుంటారు. అన్నీ చూపిస్తే మన హెల్త్ కోసమే అన్నీ చాలా మంచివి రాగి. అప్పటి కాలంలో పెద్దవారు రాగు జావాలు, రొట్టెలు అవి తిని చాలా హెల్తీగా ఉండేవారు. ఈ కాలం ఎవరు ఉన్నారు ఫ్రెండ్స్ అంత హెల్తీగా? కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాం. గవ్వల చెక్క తీసుకొని ఇప్పుడు గవ్వలాగా చేసుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్, మేము చేసుకునే గవ్వలన్నీ మా ఆయిల్ హీట్ అయింది, దాంట్లో వేసుకుందాం. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి స్లోగా. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ చేంజ్ అయిపోయినాయి. ఇవన్నీ ఇలా వేసుకోవాలి. చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో.
చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలాగొచ్చిన కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా పాత వంటకాలు ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో రెసిపీ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. మీ అమ్మమ్మలు వాళ్ళు చేసిన ఏమైనా కొత్త పాత వంటకాలు ఉంటే చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ కొట్టండి ఫ్రెండ్. షేర్ చేసి, లైక్ కొట్టి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాను. అందరికీ బాయ్, నమస్తే, గుడ్ నైట్.